హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఆనందలోకం జానపద నవల ఐదవ భాగం విందాం. ఒకరోజు నిండు సభలో రాజు పులస్త్యుడు కూర్చుని ఉన్నాడు. ఆయన ఎప్పటిలాగే మధువు సేవించి పూర్తిగా మైకం కమ్మి ఉన్నాడు. సరిగ్గా అప్పుడే కొంతమంది కాషాయ వస్త్రధారులు రాజసభకు వచ్చారు. వారు రాజు పులస్త్యుడికి నమస్కరించి, రాజా, మేము మహాతపస్వి శ్వేతకుడి శిష్యులం. మా గురువుగారు మీ రాజ్యం మీదుగా ప్రయాణం చేస్తూ ఈ రోజుకి మీ వద్ద ఆతిథ్యం పొందాలనుకుంటున్నారు. తమకు వసతి ఏర్పాటు చేయమని గురువుగారు కోరారు. వారు ప్రస్తుతము ఊరి బయట దుర్గాదేవి ఆలయంలో పూజలు జరుపుతున్నారు. తర్వాత ఇక్కడికి వేంచేస్తారు అని చెప్పాడు. మధుపాన మైకంలో ఉన్న పులస్త్యుడు వారు చెప్పింది సరిగ్గా వినిపించుకోలేదు. అప్పుడు మంత్రి మధుకరుడు జోక్యం చేసుకుని, మహారాజా, మునీశ్వరులు మన రాజ్యానికి విచ్చేసినప్పుడు స్వాగత సత్కారాలు పలికి వసతి కల్పించడం మన సంప్రదాయం. వారు తపోగుణ సంపన్నులు. మన రాజ్యము మరింత సుభిక్షంగా ఉండేందుకు వారి దీవెనలు అవసరము అని చెప్పాడు. మహారాజు పులస్త్యుడు ఆ మాటలు వినిపించుకోకుండా, నేను మహారాజుని, రాజ్యపాలకుడిని, నాకెవరి మాటలు వినాల్సిన అవసరం లేదు. తపస్సంపన్నులైతే నాకేం, ఎవరైతే నాకేం, పోయి అడవికి వెళ్ళి ముక్కు మూసి తపస్సు చేసుకోమని చెప్పండి అన్నాడు. అంతేకాదు, మంత్రి మీద శిష్యుల మీద విసుగు ప్రదర్శించాడు. అపచారం, అపచారం! మా గురువుగారు మహాతపస్సంపన్నులు. ఆయన మీ రాజ్యంలో అడుగుపెట్టడమే మీ భాగ్యం. వారు తమను వసతి కోరటమే మీ అదృష్టము విన్నవించుకున్నారు శిష్యులు. మధుకరుడికి శిష్యుల మాటలు అమృత తుల్యాలుగా తోచాయి. మహారాజు పులస్త్యుడికి మరోమారు ఆయన నచ్చచెప్పబోయాడు. మహారాజు మైకంలో ఉండి రకరకాల ప్రేలాపన చేస్తున్నాడు. ఈసారి ఆయన మరింత కఠినంగా మాట్లాడాడు. మునులైతే ఎవరికెక్కువ? నేను మహారాజుని, విశాలమైన భువన దేశానికి రాజుని. నాకే నీతులు చెబుతారా? నేనెవరి మాట వినను. ఎవరికీ స్వాగతం పలికేది లేదు. పొమ్మని చెప్పండి. మర్యాదగా వేరొక చోటికి పోయి ఉండమని చెప్పండి. లేదా భటులకు చెప్పి నేనే రాజ్యం బయటికి పంపించేస్తాను అని కసిరేశాడు. పులస్త్యుడు అలా కసురుతూ ఉన్న సమయంలో ముని శ్వేతకుడు సభకు విచ్చేశాడు. మహారాజు పులస్త్యుడు దూషణలు విన్నాడు. ఆయన మొదటే ముక్కోపి. పులస్త్యుడు తనను అవమానించడం తట్టుకోలేకపోయాడు. ముని తనను తాను నిగ్రహించుకోలేకపోయాడు. వెంటనే, ఓరి మూర్ఖుడా, మునీశ్వరులన్నా తపశ్శక్తి సంపన్నులన్నా నీకింత అలుసా? మహారాజునన్న గర్వంతో కళ్ళు మూసుకుపోయి మాట్లాడుతూ ఉన్నావు. సుభిక్షమైన సంపదలతో తులతూగుతున్న ఏ రాజ్యాన్ని చూసుకుని విర్రవీగుతున్నావో ఆ రాజ్యాన్ని కరువు కాటకాలు పట్టి పీడించుగాక. మనుషులన్నవారు మాయమై శవాల దిబ్బలు పేరుకుపోవుగాక. శ్మశానంలో నువ్వు క్షణక్షణము దుఃఖం అనుభవించుదువు కాక అని శపించాడు ముని.
మహారాజు మైకం నుంచి బయటపడి జరిగిన విషయము మంత్రి ద్వారా తెలుసుకున్నాడు. అప్పటికే ముని శ్వేతకేతుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శాప విమోచన మార్గం కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. మధుపాన సేవనం వలన ఎంత అనర్థం జరిగిందో గ్రహించాడు పులస్త్యుడు. ఆయన వెంటనే చిత్రాంగిని ఖైదీలో తోయించాడు. ఆమె ద్వారా భుజంగుడి గురించి తెలుసుకుని ఆయనను కూడా పదవి నుంచి తొలగించాడు. అయితే మునిశాపము క్రమక్రమంగా ప్రభావం చూపడం ప్రారంభించింది. రాజ్యాన్ని కరువు కాటకాలు పట్టి పీడించడం మొదలుపెట్టాయి. ఒక్క వారం రోజుల్లోనే పరిస్థితులు తిరగబడటం మొదలైంది. వర్షాలు కురవటం మానేశాయి. అకస్మాత్తుగా చెరువుల్లో, నూతుల్లో, నదుల్లో జలాలు ఇంకిపోయాయి. ఫలితంగా పంటలు నాశనమయ్యాయి. భద్రపరుచుకున్న తిండి గింజలు, పప్పుధాన్యాలు ఆశ్చర్యకరంగా పురుగులు పట్టి పాడైపోయాయి. ఆకలి చావులు మొదలయ్యాయి. గుక్కడి నీరు కోసము ప్రజలు కొట్టుకునే రోజులు వచ్చాయి. వేగుల ద్వారా రాజ్యంలోని పరిస్థితులు తెలుసుకుంటున్న మహారాజుకి తాను చేసిన తప్పిదం ఎంత పెద్దదో అర్థమైంది. ఆ తర్వాత చాలామంది మునులను దర్శించి తమ రాజ్యానికి శ్వేతకేతుడి శాపం వల్ల ఏర్పడిన ప్రమాదం నుంచి గట్టెక్కించమని ప్రార్థించాడు. శ్వేతకేతుడి శాపం అనగానే అందరూ జడుసుకునేవారే తప్ప ఏ ఒక్కరూ తరుణోపాయం చెప్పలేదు. అలా కొన్నాళ్లు గడిచేసరికి మహారాజుకి తాను చేసిన ఘోర తప్పిదం వలన భువనదేశానికి పట్టిన దుస్థితికి చింతించాడు. ఆయనను మనోవ్యాధి పట్టుకుని పీడించింది. ఆ బాధతోనే ఆయన మరణించాడు. పులస్త్యుడి కొడుకు ధర్మతేజుడికి పట్టాభిషేకం జరిపించాడు మంత్రి మధుకరుడు. భువనదేశానికి రాజు మారినా ప్రయోజనం లేకపోయింది. రాజ్యంలో నీరు లేక, పంటలు పండక, ఆహార పదార్థాల కొరతతో రోజు వందలాది మంది చనిపోసాగారు. ఇరుగు పొరుగు రాజుల సహాయము కొన్నాళ్ల పాటు లభించింది. వారు మాత్రము ఎన్నాళ్ళని పోషించగలరు? తమ వల్ల కూడా కాదని సహాయం చేయలేమని ఇరుగు పొరుగు రాజులు తేల్చి చెప్పేశారు. భువనదేశం నుంచి చాలామంది ప్రజలు పొరుగు దేశాలకి వలస వెళ్లారు. వల్లకాటిని తలపించే విధంగా తయారైంది భువనదేశం. కరువు కాటకాన్ని అధిగమించేందుకు యువరాజు చేయని ప్రయత్నాలు లేవు. అప్పటికి ధర్మతేజుడు సింహాసనం అధిరోహించి ఏడాది దాటింది. ఎన్ని విధాలా ప్రయత్నించినప్పటికీ ఈ గండం నుంచి గట్టెక్కే మార్గం కనిపించలేదు. ఈ పరిస్థితులను ఎదుర్కోవటము మామూలుగా వీలు కాదని గ్రహించాడు. దానితో రాజ్యమంతటా చాటింపు వేయించాడు. భువనదేశంలో ఏర్పడిన కరువుని పారద్రోలిన వారికి లేదా పారదోలే సలహా ఇచ్చిన వారికి వారికి నచ్చిన ఐదు ఊళ్ళు ఇచ్చి సత్కరిస్తామని ప్రకటన చేయించాడు.
ఆ ప్రకటన చేసి పదిహేను రోజులైనా ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఈసారి బహుమతి మొత్తాన్ని పెంచారు. రాజ్యంలోని కరువును పారద్రోలిన వారికి పావురాజ్యమిచ్చి సత్కరిస్తామని ప్రకటించారు. అలా మరో పదిహేను రోజులు గడిచాయి. అయినా ఫలితం లేకపోయింది. ధర్మతేజుడికి ఏం చేయాలో తోచలేదు. మంత్రిగారితో సమావేశమై తన ఆందోళన వ్యక్తపరిచాడు ధర్మతేజుడు. ఈసారి బహుమతిని మరింత పెంచేలా సలహా ఇచ్చాడు మంత్రి. ఈ మారు ప్రకటనను తమ రాజ్యంలోనే కాక చుట్టుపక్కల ఉన్న చాలా రాజ్యాలలో చాటింపు వేశారు. ధీరులైన యువకులు కరువు సమస్యకు పరిష్కారం కనుక్కోగలిగితే భువనదేశంలో అర్ధరాజ్యమిచ్చి పట్టాభిషేకం చేస్తామని చెప్పారు. ఈసారి వేసిన చాటింపు వలన పది పదిహేను మంది యువకులు వచ్చి యువరాజును కలిశారు. తమ ప్రయత్నం తాము చేస్తామని చెప్పారు. వెళ్ళిన వాళ్ళు మూడు నెలలు దాటిన తర్వాత తిరిగి వచ్చారు. మేము చాలామంది ఋషులని, మునులని, యోగులను, సిద్ధులను, సాధువులని కలిశాం. వారంతా శ్వేతకేతుడి పేరు చెప్పగానే భయపడుతున్నారు. ఆయన ఇచ్చిన శాపానికి తిరుగులేదట. ఫలితము అనుభవించాల్సిందే అంటూ ఉన్నారు తప్ప ఎవరూ ఏమీ చేయలేమని చెప్పారు. మా వల్ల కాదు అని ప్రకటించి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ధర్మతేజుడికి ఏం చేయాలో పాలుపోవటం లేదు. మంత్రి మధుకరుడు తన తెలివినంతా ఉపయోగిస్తున్నా కరువుని అధిగమించే మార్గం తోచటం లేదు. అప్పటికి సైన్యాన్ని వినియోగించి పొరుగు రాజ్యం నుంచి నీరు, ఆహారము కొని తెప్పించి సరఫరా చేస్తున్నారు. అయినప్పటికీ ఆకలి దాహాలతో ప్రతిరోజు వందలాది మంది చనిపోతున్నారు. ఈ దఫా అర్ధరాజ్యంతో పాటు యువరాణినిచ్చి వివాహం జరిపిస్తామని చాటింపు వేయించారు. ఈసారి కూడా చాలా రాజ్యాల నుంచి అనేక మంది యువకులు ఆశపడి వచ్చారు. అయినా వారి వల్ల కూడా ప్రయోజనం లేకపోయింది. ఆ రాజ్యంలో ఉన్న పక్షులు, జంతువులు కూడా పొరుగు రాజ్యాలకు వలస వెళ్ళిపోయాయి. అలా కొన్ని పక్షుల ద్వారా భువనదేశపు కరువు సంగతి ఇతర రాజ్యాలలో ఉన్న పక్షులకి, జంతువులకి తెలిసింది. భువనదేశపు తూర్పు దిక్కున ఒక దీవి ఉన్నది. ఆ దీవి పేరు అద్భుత దీవి. అద్భుత దీవిలో ఒక అడవి ఉన్నది. అక్కడ అనేక రకమైన పక్షులు, జంతువులు నివసిస్తున్నాయి. అక్కడ జంతువులన్నీ ప్రత్యేకంగా ఉంటాయి. అవి ఆకారంలో చాలా పెద్దగా ఉంటాయి. అక్కడున్న నేల సారం వలన, అక్కడ దొరికే ఆహారంలోని గొప్పదనం వలన జీవులన్నీ అలా తయారయ్యాయి. చెవుల పిల్లి, జింక, కోతి వంటి జంతువులు ఏనుగంత ఆకారంలో ఉంటాయి. ఇక పక్షులైతే ఆరడుగుల ఎత్తుకు తక్కువ ఉండవు. అక్కడ పెరిగే కాకి, గద్ద, చిలుక, పావురము, నెమలి ఇలా ఏ పక్షి అయినా సరే భారీ ఆకారాలతో ఉంటాయి. రాబందుల సంగతైతే చెప్పనక్కర్లేదు, అవి మరింత భారీగా ఉంటాయి. మరో విచిత్రం ఏమిటంటే అవన్నీ మాంసాహార జీవులు. పక్కనే ఉన్న సముద్రంలోని చేపలను వేటాడి తింటాయి.
అవి దొరకనప్పుడు జంతువుల్ని చంపి పక్షులు తింటాయి. అలాగే ఆహారం దొరకపోతే పక్షుల్ని చంపేసి జంతువులు తింటాయి. భువనదేశం నుంచి పారిపోయి ఆ దీవికి వచ్చాయి కొన్ని పక్షులు. తాగటానికి నీరు దొరకక వలస వెళ్ళాయి ఆ పక్షులు. అవి అద్భుత దీవిలో ప్రవేశించి తమ దేశపు పరిస్థితిని చెప్పాయి. మా దేశంలో శవాల గుట్టలు పేరుకుపోయి ఆహారమైతే కావాల్సినంత దొరుకుతుంది. కానీ దాహం తీర్చుకోవటానికి నీటి చుక్క కూడా దొరకటం లేదు. మహారాజు సరఫరా చేసే నీరు మనుషులకే చాలటం లేదు. మేమక్కడ దాహం కొరత తీరకపోవటంతో ఇక్కడికి వచ్చాము అని చెప్పాయి. అద్భుత దీవిలో పెరిగే పక్షులకి జంతువులకి ఒక అలవాటుంది. అక్కడ పుట్టి పెరిగిన అన్ని జీవులు ఆరు నెలల వరకు నీరు దొరకకపోయినా బతికి ఉండగలవు. కావలసినంత ఆహారం దొరుకుతుందని అక్కడి పక్షులకు తెలిసి భువనదేశం వెళ్ళాయి. అలా భువనదేశం వెళ్ళి అక్కడ దొరికిన శవాలని పీక్కు తిన్నాయి. ఆరు నెలల కాలంలో నచ్చినంత ఆహారం తిన్నాయి. వాటికి దాహం ప్రారంభమయ్యే రోజులు దగ్గర పడటంతో తిరిగి తమ దీవికి బయలుదేరాయి. అలా వచ్చి తిరిగి వెళుతున్న పక్షుల్లో గద్ద ఒకటి. మా దీవిలో ఆహారానికి, నీటికి, గాలికి అలవాటు పడిన వాళ్ళం. ఎక్కువ కాలం వేరే రాజ్యంలోని వాతావరణంలో గడపలేం. ఆహారానికి ఆశపడి కొంతకాలం గడిపితే మా ప్రాణాలు పోతాయి. అందుకే మా గద్దలన్నీ తిరిగి వెళ్ళిపోతున్నాయి. అలసట వచ్చి కొద్దిసేపు విశ్రమించి వెళ్ళాలని ఇక్కడ ఆగాను. మీ గుర్రం ఒంటరిగా ఉండటంతో మాట్లాడుతూ గడిపాను చెప్పింది అద్భుత దీవి నుంచి భువనదేశానికి వెళ్ళిన ఆ గద్ద. నువ్వు మా గుర్రంతో మాట్లాడటం వలన మంచే జరిగింది. నాకు భువనదేశపు పరిస్థితి తెలిసింది. ఇప్పుడు నా కర్తవ్యం తెలిసి వచ్చింది. అయినా నరమాంస భక్షణ చేసిన కారణం వలన నీ మీద నాకు కోపంగా ఉంది చెప్పాడు విజయుడు. నేను చచ్చిపడి ఉన్న శవాల్ని తిన్నాను. మీ మనుషులకి మహోపకారం చేశాను. కుళ్ళిన శవాల వలన పుట్టిన కాలుష్యానికి విషవ్యాధులు ప్రబలి మరెంతమందో మరణించి ఉండేవారు కదా. అంతేగాని నాకు ఆహారం అవసరమై అక్కడి మనుషులను నేను చంపలేదని గ్రహించి రాకుమారా అని బదులు పలికి పైకి ఎగిరింది గద్ద. ఆగుమిత్రమా, నాకు మరికొన్ని వివరాలు చెప్పి వెళ్ళు పిలిచాడు విజయుడు. ఇంకా ఎక్కువసేపుంటే నాకు ప్రాణగండం కలుగుతుంది, ఇప్పటికే ఆలస్యమైంది అని బదులుగా చెప్పి తన ప్రయాణ వేగం పెంచింది గద్ద. విజయుడు తన గుర్రాన్ని ఎక్కి ద్రావిడ రాజ్యపు రాజధాని నగరంలోకి ప్రవేశించాడు. ఇంతకుముందు మునివేషధారణలో ఉండటం వలన నగర విశేషాలు చూడలేదు. ఇప్పుడు తన అసలు రూపంలో వెళ్ళి ఆ రాజ్యంలో ఉన్న వింతలు విశేషాలు తెలుసుకోవాలనుకున్నాడు విజయుడు. నగరంలోని ప్రజలందరూ చాలా సంతోషంగా కనిపించారు. అందరి నోట ఒకటే మాట, మన రాజ్యానికి గొప్ప మహిమగల ముని వచ్చారట, మరణించిన యువరాజుని బతికించారట, గోవధయాగం ఆపించారట అని చెప్పుకుంటూ ఉన్నారు.
ప్రజలు చాలా మంచివాళ్లని గ్రహించాడు విజయుడు. అతడెక్కడికి వెళ్ళినా వాళ్ళు ఆదరణ చూపించారు. అతడి దాహం తీర్చారు. ప్రేమగా పలకరించి కుశలాలు అడిగారు. పరదేశీ అని తెలిసి మరింతగా అతడిని గౌరవించారు. పండ్ల రసము, చిక్కటి ఆవు పాలు ఇచ్చి తాగమని అతడిని కోరేవారు. పండ్ల రసము, ఆవు పాలు కొందరి వద్ద మాత్రమే స్వీకరించాడు విజయుడు. విజయుడికి ఆకలి తీరింది. ఆ నగరంలోని ఒక ప్రముఖ వ్యాపారి ధనగుప్తుడు. ఆయనకు వర్తక కేంద్రంలో పెద్ద దుకాణం ఉంది. ఆ దుకాణంలో అమ్మే వస్తువుల్లో సుగంధ ద్రవ్యాలు, అత్తరులు, విదేశీ వస్తువులు ఎక్కువగా ఉన్నాయి. వాటిని ఆయన విదేశాల నుంచి తెచ్చి నగరంలో అమ్ముతాడు. అలాగే ద్రావిడ రాజ్యంలో విరివిగా లభించే వస్తువులను ఎగుమతి చేసి ఇతర రాజ్యాలలో అమ్ముతూ ఉంటాడు. విజయుడిని ఆ వ్యాపారి చూసి పరదేశీ అని గుర్తించి తన ఇంటికి భోజనానికి ఆప్యాయంగా ఆహ్వానించాడు. విజయుడు సున్నితంగా తిరస్కరించాడు. ఆ వ్యాపారి విడిచిపెట్టలేదు. నాయనా, నాకు విదేశాల్లో వర్తకం చేయటం అలవాటు. మీ దేశం గురించి తెలుసుకోవాలని ఉంది. అందుకే భోజనం నెపంతో ఆహ్వానించాను. నువ్వు దేశ సంచారం చేస్తున్నావని గ్రహించాను. నీ వలన కొత్త రాజ్యాల విశేషాలు తెలిసొస్తాయన్నది నా ఆశ, కాదనకు అని బ్రతిమలాడాడు ఆ వ్యాపారి. ధనగుప్తుడి నుంచి భువనదేశపు విశేషాలు తెలుసుకోవాలన్న కోరిక విజయుడికి కూడా కలిగింది. అందువలన సరేనన్నాడు. మధ్యాహ్న వేళ భోజన సమయం వరకు ఆగి వారిద్దరూ కలిసి వర్తకుడి ఇంటికి వెళ్లారు. వర్తకుడి భార్య సాదరంగా విజయుడిని ఆహ్వానించింది. విజయుడికి తన భర్తకి చల్లటి పానీయం అందించింది. అనేక రకాల పండ్ల రసాలతో తయారైన పానీయం అది. భోజనం పూర్తి చేసిన తర్వాత విజయుడి నుంచి ఎన్నో విశేషాలు అడిగి తెలుసుకున్నాడు ధనగుప్తుడు. తన గురించి, తన రాజ్యంలోని వింతల గురించి వివరంగా చెప్పాడు విజయుడు. నేనింకా చాలా దూరం పోవలసి ఉంది అని చెప్పి భువనదేశం విశేషాలు అడిగాడు విజయుడు. విజయుడు తన తదుపరి పర్యటన భువనదేశానికని చెప్పగానే ధనగుప్తుడి మొహంలో ఆందోళన కనిపించింది. వద్దురా కుమారా, నువ్వు భువనదేశం వైపు వెళ్ళవద్దు. ప్రస్తుతం అక్కడ శవాల గుట్టలు తప్ప మరేమీ లేవు. ఆహారము మంచినీళ్లు లేక ప్రజలు అల్లాడిపోతున్నారు అని చెప్పాడు. మీరు భువనదేశం ఎప్పుడైనా వెళ్ళారా? ఇక్కడికి ఎంత దూరంలో ఉంది? నన్ను వెళ్ళవద్దని వారించే బదులు మీలాంటి ధనికులు అక్కడి పరిస్థితులు చక్కబడే వరకు ప్రజలకు సహాయం చేయవచ్చు గదా అన్నాడు విజయుడు. ధనగుప్తుడు విచారంగా మొహం పెట్టి, నా వ్యాపారంలో సగభాగము భువనదేశంతో ముడిపడి ఉండేది. ఆ రాజ్యంలో కరువు విలయతాండవం చేయటం వలన ఇప్పుడు అక్కడికి వెళ్ళటం మానేశాను. బంగారం లాంటి రాజ్యం నేడు వల్లకాడుని తలపిస్తోంది. ఆ రాజ్యంలోని ప్రజల ఆహారము, నీటి సరఫరాల కోసము ఇంతవరకు ఎంతో ధనాన్ని విరాళమిచ్చాను. గానుగలో గరిటెడు అన్న సామెతగా మనమేం చేసినా అక్కడ ఓ మూలకి సరిపోవటం లేదు. ఎంత చేసినా ప్రయోజనం కనిపించడం లేదు. ఆ రాజ్యంలోని సమస్య మామూలు మానవుల సహకారం వల్ల తీరేది కాదు అని చెప్పాడు.
నా వంతు ప్రయత్నంగా ఆ దేశానికి ఏదైనా చెయ్యాలని ఉంది. భువనదేశం వెళ్లేందుకు సులువైన మార్గం చెప్పండి అని అడిగాడు విజయుడు. విజయుడి సంకల్పాన్ని ఆయన మెచ్చుకొని, గొప్ప మనసుతో ఆలోచించావు నాయనా. ఆ రాజ్యాన్ని ఆపద నుంచి గట్టెక్కిస్తే అర్ధరాజ్యమిచ్చి యువరాణితో వివాహం జరిపిస్తామని మొన్ననే యువరాజు చాటింపు వేయించాడు. ఇక్కడి నుంచి తూర్పు దిశగా యాభై యోజనాల దూరంలో భువనదేశం ఉంది. మార్గమధ్యంలో దట్టమైన అడవులు, కొండలు, నదులు దాటవలసి ఉంటుంది. మార్గము కష్టతరమైనదే. ఏడు రాత్రిళ్ళు ఏడు పగళ్ళు నిరంతరం ప్రయాణం చేయాల్సి ఉంటుంది అని చెప్పాడు. విజయుడు మరొకసారి తనకు కలిగిన సందేహాలు అడిగి తీర్చుకొని ఆ రోజే బయలుదేరాడు. విజయుడికి మరో మూడు రోజుల వరకు సరిపడే ఆహారాన్ని పొట్లాలు కట్టించి ఇచ్చాడు ధనగుప్తుడు. విజయుడు ఆయనకి ధన్యవాదాలు తెలిపి, మీ సంతానాన్ని నాకు పరిచయం చేయలేదు అన్నాడు. ధనగుప్తుడు ఒక్కసారిగా కృంగిపోయాడు. అయినా తేరుకొని, ఎంత ధనమున్నా నాకు తృప్తి లేని విషయం అదే రాకుమారా. నాకు ఒకే ఒక్క కొడుకు. కానీ వాడికి మాటలు రావు. మతి చాంచల్యంతో ప్రవర్తిస్తుంటాడు. ఎప్పుడూ ఎటో చూస్తూ గడుపుతూ ఉంటాడు. చూపులో స్పష్టత లేదు. ఎందరో వైద్యులకు చూపించాను, ప్రయోజనం లేకపోయింది. అందుకే వాడిని అతిథులకు పరిచయం చేయకుండా గదిలోనే ఉంచుతాం. అయినా నా సంతానం సంగతి ఎందుకు అడిగారో తెలుసుకోవచ్చునా తిరిగి ప్రశ్నించాడు. దానికి విజయుడు, మీరు మంచి హృదయం గల వ్యాపారి. మీ ఇంట్లో భోజనం తిన్నందుకేమో మీకు మేలు చేసే అవకాశం కలిగింది. మీ కుమారుడి విషయము మీ ద్వారా కూడా నాకు తెలిసింది అని చెప్పాడు. మీ మాటలు వింతగా ఉన్నాయి రాకుమారా. నా కుమారుని గురించి మీకెలా తెలిసిందో అంతుపట్టడం లేదు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు ధనగుప్తుడు. నాకు సృష్టిలోని అన్ని ప్రాణుల భాషలు తెలుసు. మీ ఇంటి నుంచి బయటకు వెళుతున్నప్పుడు మీ దొడ్లో రాటకి కట్టిన ఆవు దూడలు నన్ను చూసి మాట్లాడింది విన్నాను అన్నాడు విజయుడు. మన యజమాని తన కొడుకుని ఈ అతిథికి చూపిస్తే బాగుండేది. ఆయన ఆరోగ్యం కుదుట పడేది అంది ఆవు. వచ్చిన అతిథి అంత గొప్పవాడా అని అడిగింది దూడ. అవును, ఆయన అనేక గోవుల ప్రాణాలు కాపాడిన మహానుభావుడు. మన యజమాని వంటి మంచి మనిషికి ఈ విషయం తెలియదు కదా అని బాధపడింది ఆవు. మీ ఆవు దూడల సంభాషణ వినగానే మీ కొడుకు తీరని బాధల్లో ఉన్నాడని గ్రహించాను. పెంపుడు జంతువుల మీద మనం చూపించే ప్రేమ వృధా పోదని మీ ఆవుల సంభాషణ ద్వారా తెలిసింది. యజమాని క్షేమం కోసము మూగజీవులు కూడా తపిస్తాయని చెప్పడానికి ఇదే నిదర్శనము అన్నాడు విజయుడు. ధనగుప్తుడు అంతులేని సంతోషంతో భార్యని పిలిచి తన పదేళ్ల కొడుకును రప్పించాడు. విజయుడు ముందు నిలబెట్టాడు. విజయుడు తన సంచిలో ఉన్న స్వస్థత తీగ పుష్పాన్ని బయటకు తీసి ధనగుప్తుడి కుమారుడి నాసికా రంధ్రాల దగ్గర ఉంచాడు. కాసేపటి తరువాత కొన్ని స్వస్థత తీగల ఆకులు తీసి లేపనం తయారు చేసి పిల్లవాడి నుదుటి భాగాన్ని అతికించాడు.
అద్భుతం జరిగినట్లు ఆ పిల్లవాడిలో స్పష్టమైన మార్పు ప్రారంభమైంది. ఆ పిల్లవాడు నవ్వుతూ విజయుడి వైపుకు తిరిగి, మీకు ధన్యవాదాలు అని మొట్టమొదటి మాట పలికాడు. అది మొదలు అతని నోటి నుంచి గలగల మాటలు దొర్లి వచ్చాయి. పదేళ్ల నుంచి మౌనంగా ఉండిపోయిన బాలుడి నోటి నుంచి మాటల వరద తల్లిదండ్రుల వైపు పారింది. తల్లిదండ్రుల సంతోషానికి అంతు లేకుండా పోయింది. వాళ్ళు విజయుడి కాళ్ల మీద పడిపోయారు. నాకు ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను. ఈ శుభ సందర్భంగా నా సగం ఆస్తిని భువనదేశపు ప్రజల కోసం వెచ్చించాలని నిర్ణయించుకున్నాను అని ప్రకటించాడు ధనగుప్తుడు. దానికి విజయుడు సంతోషించి, మీ నిర్ణయాన్ని మీ రాజుగారికి తెలపండి. మీలాంటి మరికొందరు భాగ్యవంతులు ముందుకు వస్తారు. అప్పుడు కొంతైనా ఉపయోగం ఉంటుంది అని చెప్పాడు. ధనగుప్తుడు ఇంటి లోపలికి వెళ్ళి ఒక అత్తరు సీసాతో బయటకు వచ్చాడు. అత్తరు సీసా వలన ఎలాంటి ఉపయోగం ఉంటుందో వివరంగా చెప్పి దానిని విజయుడి చేతిలో పెట్టాడు. ఇంత గొప్ప వస్తువు మీకు ఎవరి నుంచి వచ్చిందో తెలుసుకోవచ్చా అడిగాడు విజయుడు. తప్పకుండా చెబుతాను. నేను విదేశీ వ్యాపారం చేస్తున్నప్పుడు ఒకసారి సముద్రయానం చేస్తున్నాను. ఆ ప్రయాణంలో నాకొక ఫకీరు పరిచయం అయ్యాడు. ఇద్దరము కలిసి ఓడలో ఆరు నెలలు కలిసి ఉన్నాం. అప్పుడు అతడికి మంచి స్నేహితుడినయ్యాను. మా గమ్యం చేరిన తర్వాత విడిపోయే ముందు ఆ ఫకీరు నాకు ఈ అత్తరు సీసాన్ని బహూకరించి, మీరు వ్యాపారం పని మీద కుటుంబానికి దూరంగా గడుపుతున్నారు. ఈ అత్తరు చాలా మహిమగలది, ఇది మీకు ఉపయోగపడుతుంది అని నా చేతిలో పెట్టాడు. ప్రస్తుతము దాని అవసరము నాకంటే నీకే ఎక్కువ ఉంది. నువ్వు ఇప్పుడు పర్యటనలో ఉన్నావు, కాదనకుండా స్వీకరించు అన్నాడు ధనగుప్తుడు. అలాగా, చాలా సంతోషం. తిరుగు ప్రయాణంలో మిమ్మల్ని తప్పకుండా కలుస్తాను అని వ్యాపారి వద్ద సెలవు పుచ్చుకొని గుర్రమెక్కాడు విజయుడు. ఆనందలోకం జానపద నవల ఐదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.